ఇది మార్క్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా చేస్తే మన కిందకి కూడా పడిపోతుంది మార్క్. చూడండి ఈ విధంగా అనమాట. ఇలా ఫోర్ ఫ్రంట్ పార్ట్స్ అనేది మనం రెడీ చేసుకున్నాం కదా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కోటి ఒక్కోటి కట్ చేస్తే ఒక్కొక్క దానికి ఒక ట్వంటీ మినిట్స్ వేసుకున్నా కానీ మనకి గంట గంటన్నర వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇలా అయితే మంచి ప్రాసెస్ అండి ఇది. మనము ఇప్పుడు ఓన్లీ ఈ బ్లూ ఫ్రంట్ పార్ట్ వరకే తీసి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టేసేద్దాము. చెప్తాను నేను మీకు నెక్స్ట్ ఎలా చేయాలో, షేప్ బెల్ట్ కటింగ్ ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి చెప్పా నేను మీకు ముందు చెప్పానో లేదో గుర్తులేదు, రాసి పఫ్ స్లీవ్స్ అయితే కట్ చేయబోతున్నానండి. ఈ ఫోర్ పీసెస్కి సేమ్ అదే కటింగ్ చేస్తాను. ముందైతే ఒక్క పీస్ అయితే కట్ చేద్దాము. నెక్స్ట్ ఇంకా మిగతా పీసెస్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఇవి సమానంగానే ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ముడతలు ఉన్నాయి. ఏం పర్వాలేదు, ఏం కట్ చేయొద్దు, సమానంగా లేకపోతేనే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం మామూలుగా అయితే చిన్న సైజ్ బ్లౌజులకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం హ్యాండ్ కట్ చేస్తాము. ఈ విధంగా కట్ చేస్తే ఏంటంటే చంకలో అతుకులు పడతాయి కాబట్టి అన్ని నాలుగు పొరలకి మనం అతుకులు వేయాల్సి వస్తుంది. అలా కాకుండా అతుకులు వేయాల్సి వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే అతుకులు అనేవి ఇక్కడ పడతాయి, ఓన్లీ ఈ పీస్ రెండు పీసులకే పడతాయి, కింద పీసులకు పడవు. కాబట్టి మనం రెండు అతుకులు వేస్తే సరిపోతుంది. నాలుగు వేసే కంటే రెండు వేస్తే చాలా సింపుల్గా ఉంటుంది కదా. అదేవిధంగా ఇలా వేసుకుంటే ఫోల్డింగ్ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు చూద్దాము. హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్. టెన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. One one and half inch వరకు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. One and half inch extra తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం పఫ్ తీసుకుంటున్నాం కదా, పఫ్ కోసం వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు లేదా మూడు ఇంచులు మనకుండే క్లాత్ని బట్టి. ఓకే, నేను వచ్చేసి ఒక రెండున్నర ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకి హ్యాండ్ మెజర్మెంట్ కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ కాబట్టి ఇక్కడ చూసారు కదా, ఈ హ్యాండ్ దగ్గర నుంచి హ్యాండ్ మెజర్మెంట్ దగ్గర నుంచి కిందికి డౌన్ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. కిందికి డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఏ హ్యాండ్కైనా అంతేనండి, త్రీ ఇంచెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి హ్యాండ్ మెజర్మెంట్ కాబట్టి ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి ఇక్కడ వరకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అవసరం అవుతుంది మనకి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా ఒక పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా పెట్టుకొని టేప్ని కొలుచుకోవాలి. మనకి ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు ప్లస్ ఇది ఒక రెండు ఇంచులు, మొత్తం పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా ఇలా పెట్టుకునే టేప్ని తొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ముందు ఎక్స్ట్రా రెండు ఇంచులు అని చెప్పాను కదా, ఇదిగో రెండు ఇంచులు. ఓకే, వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, హ్యాండ్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన పఫ్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఆల్రెడీ రెండున్నర ఇంచులు పొడవు పెట్టుకున్నాము. అదే రెండున్నర ఇంచులు ఇక్కడ వెడల్పు కూడా పెట్టుకోవాలి. ఇలా బాక్స్ అయితే రెడీ అయిపోయిందిగా మనకి. దీనిలోనే ఒక ఒక రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి మనము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి ఈ గీత దగ్గర. హ్యాండ్ మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కదా అక్కడ అనమాట. దీన్ని దీనిలో కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది. ఐదున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను. దీన్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనకి రెడీ అయిపోయింది కదా. సేమ్ దీని ప్రకారమే మిగతా హ్యాండ్స్ కూడా మడతేసి ఒకేసారి కట్ చేసేసుకుందాము. లేదు అనుకుంటే ముందే కట్ చేసుకుని కూడా దాని మీద పరిచేసి కట్ చేసుకోవచ్చు. చూపిస్తాను నేను మీకు ఎలాగో. ఇక్కడ మనం ఖర్చులు ఏమీ యాడ్ చేయట్లేదండి, మొత్తం ఆల్రెడీ కటింగ్లోనే యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ వచ్చేసి మనం ఖర్చు కోసం అని గుర్తుపెట్టుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కూడా కట్ చేద్దాము. ఓకే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి మనకి పఫ్ షోల్డర్ దగ్గర ఇక్కడ పఫ్ పెట్టుకున్నాం కదా, ఇది షోల్డర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకుంటే గుర్తుండిపోతుంది మనకి. ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. ఆ ప్లీట్స్ వచ్చేసి ఇలా గుర్తు పెట్టుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే, దీనికి లోతు ఏం తీయనవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ లోతు వచ్చేస్తుంది అనమాట. పఫ్ స్లీవ్స్కి ఎప్పుడైనా లోతు అవసరం లేదు, కవర్ అయిపోతుంది పఫ్తో. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు.